సంతోష్ ఎవరైతే ఉన్నాడో Kcrకి ఇప్పుడు దాదాపుగా ఆయనే ఇరవై నాలుగు గంటలు పక్కన ఉంటున్నారు. Kcrకి మెడిసిన్స్ ఇవ్వటం కానీ ఏదైనా ఆయనే చూసుకుంటున్నాడు. హరీష్ రావు కానీ KTR కానీ ఆఖరి కవిత ఇప్పుడు ఎలాగో యాక్సెస్ లేదనుకోండి, వీళ్ళు ఎవరు Kcrని కలవాలన్నా ఆయన త్రూనే కలవాల్సిన పరిస్థితులు ఉంటాయని చెప్తున్నారు. కానీ ఆ శకుని మొత్తం ఫ్యామిలీని అంటే ఇబ్బంది పెడుతున్నప్పుడు Kcr ఆరోగ్యం పైన కావచ్చు, Kcr వాటిపైన కావచ్చు, ఆయన ఏమైనా ప్రభావం చూపుతున్నాడు అనిపిస్తుందా మీకేమన్నా?
డెఫినెట్గా చూపించే అవకాశం ఉంటుందండి. ఇప్పుడు ఒక మధ్య తరగతి వా ఉన్న వాళ్ళమే మనకు హోమ్ వర్కర్స్ని పెట్టుకుంటాం. మనకి ఏదైనా సిక్ అయినప్పుడు వాళ్ళు వెన్నంటి ఉంటారు.
అవును.
అట్లాంటి Kcrకు ఒక ముఖ్యమంత్రికి మంది మార్బలం ఎంత ఉంటుంది, అలాంటి ఆయనకు వీడు మందు బిల్లలు ఇవ్వాల్సిన అవసరం ఏముంటుంది అంటే అదొక కోటరీ, అదొక మయసభలాగా నడిపించిండ్రు.
అవును. ఓకే.
ఇంకా వాడి నటన అనుకోనిండి, అసలు నాకు తెలిసి టాలీవుడ్లో బాలీవుడ్లో వానంత నటించే వాళ్ళు ఎవరు ఉండరు.
<laughs>
టాలీవుడ్ బాలీవుడ్ వాళ్ళు ఎవరన్నా అవసరం అనుకుంటే వీడిని తీసుకోవచ్చు, అంత బాగా నటిస్తాడు వాడు.
ఓకే.
వాని నటనకు Kcr గారు ఎంతటి వాళ్ళకైనా ఏదో అన్నట్టు వాని ట్రాప్లో మరి వాడు ఏ రకంగా ఏం చేసిండో, డాక్టర్స్ అడ్వైజ్ చేసిన మందు బిల్లను మార్చి ఏ మందు బిల్ల ఏం మాయ చేసిండో తెలియదు, కానీ ఆ రకంగా జరిగింది. ఇంకా ఇప్పుడు Kcr గారికి కొంచెం హెల్త్ ఇష్యూస్, డయాబెటీస్, బీపీ అలాంటివి కూడా ఉంటాయి కాబట్టి జనరల్గా మనకు టెన్షన్లో ఉన్నప్పుడు మామూలుగా మనం కూడా ఇరిటేషన్ ఉంటుంది, ఫ్రస్ట్రేషన్ ఉంటుంది, రకరకాలుగా ఉంటుంది కదా.
అవును.
మరి ఎన్నో ఇబ్బందులు, ఇప్పుడు అధికారంలో లేదు, కవిత జైలుకి వెళ్ళొచ్చింది, వెళ్ళి వచ్చినాక కూడా కొంచెం సైలెంట్గా ఉండమంటే కూడా ఉండట్లేదు.
ఉండట్లేదు.
ఇప్పుడు పార్టీని బలోపేతం చేసుకుందాం, మళ్ళీ అధికారంలోకి వచ్చే విధంగా కలిసి పని చేసుకుందాము అని అంటే ఆ రకంగా కాకుండా అందరు ఒకటైతే నేను ఒకటి అని అన్నట్టు కవిత వ్యవహారానికి ఆయన చాలా తీవ్ర మనోవేదనతోటి ఉన్నారు. ఈ కవిత వల్ల నాకు ఎప్పుడు ఇబ్బందేనా అనే విధంగా ఆయన చాలా బాధపడుతున్నారు.
ఓకే.
ఏజ్ ఫ్యాక్టర్ కంటే ఎక్కువ ఈ టెన్షన్స్, వెన్నుపోట్లు కాదు, ఒకరు వెన్నుపోటు తెలియకుండా చేస్తున్నారు, ఒకరు ముందుపోటు చేస్తున్నారు.
వెన్నుపోట్లు ఎక్కువైపోయినాయి.
కవిత ముందుపోటు అవుతుంది, అశకున్ గాంధీ వెన్నుపోటు అవుతుంది. ఈ ఈ రకంగా ఉండేసరికి ఆయన వెన్నుపోటును ఆయనకు తెలియకపోయినా ముందుపోటుదైతే కనిపిస్తుంది కాబట్టి.